Welcome to DY news.
భారత రాజ్యాంగం ద్వారానే భారత ఎన్నికల సంఘం ఏర్పాటు. ఓటు హక్కు వజ్రాయుధం లాంటిది. బాధ్యతగా ఓటు హక్కు వినియోగించుకోవాలి. పోలింగ్ డేను పండగలా నిర్వహించాలి. రాష్ట్రంలో పోలింగ్ నమోదులో ద్వితీయ స్థానం, ఓటరు నమోదులో బిఎల్ఓలు సేవలు భేష్. medak జిల్లా కలెక్టర్ రాజర్షి షా. జనవరి 25 జాతీయ ఓటర్ దినోత్సవం సందర్భంగా గురువారం పోస్టు ఆఫీస్ నుంచి స్థానిక కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాజర్షి షా, అదనపు కలెక్టర్లు వెంకటేశ్వర్లు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఓటరు చైతన్య రథాన్ని జెండా ఊపి ప్రారంభించారు. ర్యాలీ అనంతరం కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ స్వేచ్ఛ, సమానత్వం, అభివృద్ధితో కూడుకున్న సుస్థిర ప్రజాస్వామ్యాన్ని ఒక్క ఓటుతోనే సాధించుకోగలమని, అలాంటి ఓటింగ్ డేను మనమందరం పండగలా నిర్వహించుకోవాలని జిల్లా కలెక్టర్ రాజర్షి షా అన్నారు. 2011 సంవత్సరం జనవరి 25వ తేదీన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏర్పాటైన సందర్భంగా ప్రతి సంవత్సరం ఈ రోజున జాతీయ ఓటర్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నామన్నారు. మన దేశ స్వాతంత్రం కోసం ఎంతో మంది తమ ప్రాణాలను తృణప్రాయంగా త్యాగం చేశారని, అలాంటి దేశ అభివృద్ధిని ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజల చేత ప్రజల కొరకు పరిపాలనను నడిపే వ్యక్తిని చట్టబద్ధంగా ఓటు హక్కు ద్వారా ఎన్నుకోవటంలో అందరూ ముందుండాలని అన్నారు. ఓటు నైతిక విలువలతో కూడినదని, దానిని ప్రలోభాలకు స్వలాభాలకు కొరకు వినియోగించుకోకూడదని అన్నారు. జిల్లాలో అర్హులైన వారందరూ తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకునేలా విస్తృతంగా స్వీప్ అవగాహన కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందని తెలిపారు. దివ్యాంగులు, సీనియర్ సిటిజన్ల కొరకు హోమ్ ఓటింగ్ విధానాన్ని జిల్లాలో విజయవంతంగా నిర్వహించడం జరిగిందని, కొన్ని చోట్ల ఓటర్లలో చైతన్యం కొరకు వికలాంగులు తమకు కల్పించిన హోమ్ ఓటింగ్ను సద్వినియోగం చేసుకోకుండా స్వయంగా పోలింగ్ కేంద్రాలకు వచ్చి ఓటు వేయడానికి ఆసక్తి చూపారని తెలిపారు. ప్రపంచంలోని వివిధ దేశాలకు ఎన్నికలు ఏ విధంగా నిర్వహించాలో భారత ఎన్నికల కమిషన్ మార్గనిర్దేశం చేస్తుండటం గొప్ప విషయమన్నారు. 16 దేశాల్లో అక్కడ ఎన్నికల నిర్వహణపైన భారత ప్రజాస్వామ్యం దిశానిర్దేశం చేయడం చాలా గర్వకారణమన్నారు. ఇంతటి ఘనత గల భారతదేశంలో ఓటు హక్కును ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలన్నారు. రాబోయే ఎన్నికల్లో అర్హులైన ప్రతి ఒక్కరూ ప్రలోభాలకు లోను కాకుండా ఓటు హక్కును వినియోగించుకుని ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని ఓటర్లకు పిలుపునిచ్చారు. స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత వాతావరణంలో గత నెలలో శాసనసభ నియోజకవర్గ ఎన్నికలకు నిర్వహించుకున్నామని, ఇదే స్ఫూర్తితో రాబో పార్లమెంట్ ఎన్నికలను జరుపుకుందామని అన్నారు. పోలింగ్ నాడు ఓటు వేసిన ఓటరు ఎడమ చేతి చూపుడు వేలుకు చేసే సిర భారతదేశంలో తయారవుతుంది. దీన్ని ఇతర దేశాలు కూడా మన దగ్గర నుండే తీసుకుంటాయని తెలియజేశారు. ప్రలోభాలకు లోను కాకుండా ఓటు హక్కును వినియోగించుకుని ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని ఓటర్లకు పిలుపునిచ్చారు. అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల ప్రజలు ఓటింగ్లో ముందు వరుసలో ఉంటారని, పట్టణ ప్రాంతాల వారు విద్యావంతులు ఓటుకు దూరంగా ఉంటున్నారని, విద్యావంతుల్లో మార్పు రావాలని, విద్యావంతులే గ్రామీణ ప్రాంతాల్లో ఓటరు చైతన్యం తీసుకొచ్చి మంచి సమాజం ఏర్పడటానికి కృషి చేయాలని అన్నారు. భారత రాజ్యాంగం ద్వారా కల్పించబడిన ఓటు హక్కును ఎవరు ప్రలోభాలకు, వర్ణ భేషజాలాలకు తావు లేకుండా సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ రమేష్ మాట్లాడుతూ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవడానికి ప్రభుత్వం తరఫున అన్ని సౌకర్యాలు కల్పించడం జరుగుతుందని తెలియజేశారు. ఓటు వేసేటప్పుడు ఆలోచించి వేసి అర్హులైన వారిని ఎన్నుకోవాలని అన్నారు. స్వేచ్ఛగా, బాధ్యతగా ఓటు వేయాలన్నారు. నర్సాపూర్ మండలం చిప్పలకుర్తి గ్రామం కేజీబీవీ పాఠశాలకు చెందిన విద్యార్థులు ప్రదర్శన నుక్కడ్ నాటకానికి రాష్ట్ర స్థాయిలో ప్రథమ బహుమతి గౌరవ రాష్ట్ర గవర్నర్ గారి చేతుల మీదుగా అందుకోవటం గర్వకారణంగా ఉందన్నారు. విద్యార్థులకు అభినందనలు తెలిపారు. అనంతరం కార్యక్రమంలో పాల్గొన్న వారందరితో ఓటు ప్రతిజ్ఞను చేయించారు. జిల్లాలో వివిధ కళాశాలల్లో స్వే కార్యకలాపాలపై నిర్వహించిన వ్యాసరచన, ఉపన్యాస, చిత్రలేఖనం పోటీల్లో విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. నూతన ఓటర్లకు ఎపిక్ కార్డులను జిల్లా కలెక్టర్ అందజేశారు. జిల్లా అదనపు ఎస్పీ మహేందర్, medak ఆర్డీఓ అంబాదాస్ రాజేశ్వర్, జిల్లా సైన్స్ అధికారి రాజిరెడ్డి, ఎన్నికల విభాగ సూపరింటెండెంట్ హర్దీప్ సింగ్, వివిధ కళాశాలల ప్రిన్సిపల్స్, బిఎల్ఓ సూపర్వైజర్లు, బిఎల్ఓ విద్యార్థులు సమేత తదితరులు పాల్గొన్నారు.
మనం మోటివేషన్ అనేది చాలా ముఖ్యం. ముఖ్యంగా మనకు మార్చి ఏప్రిల్లో కూడా లోక్సభ పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో 18 ఇయర్స్ కంపల్సరీ ఓటు నమోదు చేసుకొని ప్రజాస్వామ్య విలువలను కాపాడాలి. ముఖ్యంగా కార్యనిర్వహణ న్యాయ వ్యవస్థ కన్నా ప్రజాస్వామ్యంలో ఓటు హక్కుకు దీనికి శాసన వ్యవస్థకు చాలా బలమైన అధికారం ఉన్నది. చట్టాలు చేయాలంటే శాసనసభలో కానీ పార్లమెంటు వాళ్ళకు కూడా కాబట్టి అటువంటి ఓటు హక్కును ప్రతి ఒక్కరు మీరు ఓటు హక్కు నమోదు చేసుకొని ప్రజాస్వామ్యంలో ఓటును విలువ కాపాడి ప్రజలందరికీ ఎవరైతే ఉన్నారో అందరికీ చెప్పాలని చెప్పి ముఖ్యంగా నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
అర్బన్లో కూడా ఓటర్ పర్సంటేజ్ పెంచి ఎక్కువ ఎన్రోల్మెంట్ చేస్తే మనకు బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా మన డిస్టిక్కి 3 అవార్డ్స్ రావడం కూడా గర్వకారణం. అది కలెక్టర్ గారి కృషి చాలా గొప్ప దాంట్లో. దాంతోపాటు మీరందరూ అందించిన సాయం కూడా మరవలేంది. కనుక దయచేసి బిఎల్ఓస్కు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే అధికారులకు అందరికీ ఇదే స్పీడ్తో పనిచేసి ఇంకా మనకు 100% ఎన్రోల్మెంట్ చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. Thank you.
కలెక్టర్ గారు ఆ పదం వాడినప్పుడు నేను ఎన్ని చూసినా కూడా ఆ పదాన్ని ఎప్పుడు వినలేదు. జనరల్గా మనం వేరే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో వింటాను, మరి అది నుక్కడ్ నాటక్ అనేటువంటి పదాన్ని సార్ ద్వారా వినడం జరిగింది. మరి దాంట్లో సార్ పర్టికులర్గా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం వల్ల, కొంత ప్లానింగ్ ఎఫర్ట్స్ పెట్టడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయనే దానికి అది నిదర్శనం. మరి 33 జిల్లాలో మొదటి పద్ధతి రావడం అనేటువంటిది అది ఆషామాషి విషయం కాదు.
మాకు సపోర్ట్ చేస్తూ అన్ని యాక్టివిటీస్లో జిల్లాకి ఒక ఇందాక డిప్యూటీ గారు చెప్పినట్టు యాసెట్గా ఉండు అన్ని యాక్టివిటీస్కి సక్సెస్ఫుల్గా చేస్తున్న మన SVEEP nodal officer, district science officer Rajireddy గారికి, ఇక్కడికి వచ్చిన medak ఎంఆర్ఓ గారికి, ఆల్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి అండ్ ఆల్ ప్రిన్సిపల్స్కి కూడా, చాలామంది ప్రిన్సిపల్స్ కూడా ఈరోజు రావడం జరిగింది. వారి దాంట్లో కూడా చాలామంది సెక్టర్ ఆఫీసర్స్ కూడా పనిచేశారు వారికి. తర్వాత బిఎల్ఓస్ కూడా వచ్చారు, బిఎల్ఓస్కి, బిఎల్ఓ సూపర్వైజర్స్కి, ఇక్కడికి వచ్చిన కొందరు కొత్తగా ఓటర్ కూడా నమోదై ఉన్నారు, లేదు పోయిన ఎన్నికలలో కూడా కొందరు కొత్తగా ఓటర్ నమోదై కూడా ఓట్ కూడా వేసి ఉన్నారు. సో వారందరికీ కూడా అండ్ అందరూ విద్యార్థులు అందరూ కూడా వచ్చారు. సో మీరు అందరూ కూడా ప్రిన్సిపల్స్ కానీ, పిల్లలు కానీ, బిఎల్ఓస్ కానీ, ఏఈఆర్ఓస్ కానీ, ఈఆర్ఓస్ కానీ వారందరూ సహకారంతోనే మనం ఇంత మంచిగా ఒక ఓటర్ జాబితా తయారు చేయడం జరిగింది. సో మీ అందరికీ కూడా శుభాకాంక్షలు ఖచ్చితంగా తెలియచేయాల్సిన బాధ్యత ఉంది. మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే దాంట్లో రిజల్ట్ కూడా చాలా మంచి రావడం జరిగింది. మనం ఓన్లీ 4,06,000 సంథింగ్ అప్పుడు ఎస్ఎస్ఆర్ కంటే ముందు ఓటర్ జాబితాలో మన ఓటర్ సంఖ్య ఉంటే, ఎస్ఎస్ఆర్ అయిన తర్వాత అంటే పోలింగ్ కంటే ముందు మనం ఏవైతే కాపీ తయారు చేసి పొలిటికల్ పార్టీస్కి ఇవ్వడం జరిగింది, మన ప్రిసైడింగ్ ఆఫీసర్కి ఇవ్వడం జరిగింది, దాంట్లో 4,40,000 ఎంత పెరిగింది, 34 ఓటర్స్ సంఖ్య పెరిగింది. సో అంత మంచిగా పని చేయడం జరిగింది కాబట్టి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. మన ఓటర్ జాబితా చాలా చక్కగా ఉండాలి. ఎవరైతే 18 సంవత్సరాలు నిండినారో వారి ప్రతి ఒక్కరు పేరు కూడా ఓటర్ జాబితాలో ఉండాలి. తర్వాత కరెక్ట్ అడ్రస్ లో ఎవరైతే ఉన్నారో అక్కడేనే వారికి ఆ పోలింగ్ స్టేషన్ లో ఓటు నమోదై ఉండాలి. దాన్ని కూడా మళ్ళీ కరెక్షన్స్ చేయడానికి కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఎవరైతే చనిపోయారో, ఎవరైతే షిఫ్ట్ అయ్యారో, ఎవరైతే డబల్ ఎంట్రీస్ వచ్చినాయి, ఫోటోగ్రాఫ్ కరెక్ట్ లేదు, ఇవి అన్ని తీయడానికి మార్చుకోవడానికి కూడా అన్ని మన దగ్గర దాంట్లో ప్రొవిజన్స్ ఉన్నాయి. సో ఆదేశ్ మేరకు and Election Commission of India 25th January 1950 ఏర్పాట్లు అయింది కాబట్టి మనం ప్రతి సంవత్సరం ఈరోజు 14th national voters day కార్యక్రమం కూడా సెలబ్రేట్ చేస్తున్నాం. అయితే మీరు చూశారు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాది ఎంత రెస్పాన్సిబిలిటీ ఉంది, ఎంత శక్తి ఉంది. ఎప్పుడు చూశారు? పోయిన ఎన్నికలలోనే చూశారు. చూశారు కదా అందరూ. స్టార్టింగ్ ఏం చేశాము ఇందాక చెప్పారు, first SSR special summary revision అప్పటి నుంచి స్టార్ట్ చేయడం జరిగింది.
భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా ప్రతి ఎన్నికలలో నిర్భయంగా మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాం. మరి.